కెనడాలో జరుగుతున్నటువంటి G seven సదస్సుకైతే మనకైతే ఇప్పటి వరకు ఆహ్వానం రాలేదు. కెనడాలోని అల్బెర్టా అనే ప్రాంతంలో G seven సదస్సులు అయితే ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు, అంటే పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులైతే సదస్సులు జరగనున్నాయి. ఈ సదస్సులో America, France, Britain, Germany, Japan, Australia, Africa, దక్షిణాఫ్రికా అన్ని దేశాలు కూడా పాల్గొననున్నాయి. అయితే ఇందులో ఉక్రెయిన్ కూడా ఉంది. వీళ్ళ యొక్క గళాన్ని పశ్చిమాసియా దేశాలపై జరుగుతున్నటువంటి యుద్ధాలు, అలాగే రాజకీయ పరిస్థితులు, అలాగే ఆర్థిక పరిస్థితుల గురించి అయితే మాట్లాడనున్నారు. దాదాపు నరేంద్ర మోదీ గారికి ఐదు సంవత్సరాలుగా అయితే ఆహ్వానం వచ్చింది. ఆయన వెళ్ళడం, మాట్లాడటం జరిగింది. అయితే ఈసారి మాత్రం కెనడా నుంచి అయితే ఎటువంటి ఆహ్వానము రాలేదు. ఒకవేళ వచ్చినా ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వెళ్లే అవకాశం కూడా లేదు. నిజానికి మనం G seven దేశాల్లో లేము, కానీ నిర్వహణ చేస్తున్నటువంటి దేశాల ఆహ్వానం మేరకు నరేంద్ర మోదీ గారు గత ఐదారు సంవత్సరాలుగా వెళ్తున్నారు, అక్కడ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల ప్రధానులు, అధ్యక్షులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి ముఖ్యంగా మాట్లాడతారు. ఆర్థిక పరిస్థితుల గురించి, సంక్షోభాల గురించి మాట్లాడతారు. అలాంటి దాంట్లో నరేంద్ర మోదీ గారు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో గత ఐదారు సంవత్సరాలుగా ఆయనకైతే ఆహ్వానం అందింది. ఇదే మొట్టమొదటిసారి మళ్ళీ ఈ G seven దేశాల సదస్సులకైతే హాజరు కాకపోవడం. ముఖ్యంగా కెనడాలో కాకుండా ఇంకొక దగ్గర అయితే ఆహ్వానం అందేదేమో. ప్రస్తుతానికి రెండు దేశాల మధ్య ఉన్నటువంటి దౌత్యపరంగా కొన్ని రాజకీయ పరిస్థితుల కారణంగా ఆయనకు అందలేదు. ఒకవేళ అందినా కూడా వెళ్ళే పరిస్థితి అయితే లేదు. దీని గురించి ఇప్పుడు కాంగ్రెస్, జైరాం రమేష్, రాహుల్ గాంధీ అందరూ కూడా విమర్శిస్తున్నారు. ఇది కూడా ఒక దౌత్యపరమైనటువంటి భంగపాటే అని. వాస్తవానికి మనం G seven దేశాల్లోనే లేము. గత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జీ ఎయిట్ అని ఉండేది. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఒకసారి రెండు సార్లు వెళ్ళారు, మాట్లాడారు. కానీ మన నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వరుసగా ఐదారు సార్లు వెళ్ళారు. అంటే ఆయన దౌత్యపరంగా చేస్తున్నటువంటి విజయాలు చూసి ఆయన్ని పిలిచారు. కాంగ్రెస్ ఎప్పుడూ కూడా చరిత్ర తెలుసుకోదు, చరిత్ర తెలుసుకోదో లేకపోతే ఏదో ఒక విధంగా మాట్లాడాలని మాట్లాడుతుందో తెలియదు. కానీ అసలు G seven దేశాల్లో మనం లేకపోయినా వరుసగా నరేంద్ర మోదీ గారికి ఆహ్వానం అందినప్పుడు వీళ్ళు ఒక్కరు కూడా ప్రశంసించలేదు. మనం దీన్ని దౌత్యపరంగా విజయంగా ఒక్కరూ ప్రశంసించలేదు. ఇప్పుడు ఒక్కసారి ఆహ్వానం అందకపోయేసరికి దేశాన్నే మళ్ళీ వీళ్ళు తప్పుపట్టే పరిస్థితులకు వచ్చేసారు.